నువ్వు నేను కలిస్తే మనం, మనం మనం కలిస్తే జనం, జనం జనం కలిస్తే ప్రభంజనం. ఓ మిత్రమా మేల్కో, ఓ యువత, నేటి ఈ సమాజాన్ని సరైన దిశలో నడిపించడానికి నీ యొక్క ప్రతిభ, నీ యొక్క శక్తి ఎంతో అవసరం. అందుకే ఆనాడు శ్రీశ్రీ గారు చెప్పారు, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు, పేర్లకి పకీర్లకి పుకార్లకి నిబద్ధులు, నాన్నగారి తాతగారి భావాలకు దాసులు, నేటి నిజం చూడలేని కీటక సన్యాసులు, మొద్దు రాతి చిప్పలు నోటిలోని కప్పలు, కొంతమంది కుర్రవాళ్ళు పుట్టుకతో వృద్ధులు. అలాంటి వృద్ధ యువకులు మనకు అవసరం లేదు, మనకు చైతన్యవంతమైన యువకులు కావాలి. కొంతమంది యువకులు ముందు యుగం దూతలు, భావన నవజీవన బృందావన నిర్మాతలు, బానిస బంధాలకు ఎన్నడు తలవంచరు, కొని అని అన్యాయ పోకడలు సహించరు. వారికి మా స్వాగతం, వారికి మా లాల్ సలాం. ఓ యువత, నేటి సర్పంచ్ ఎలక్షన్ లో మీరందరూ పోటీ చేయండి, ఖచ్చితంగా ధర్మం గెలుస్తుంది. నీతిగా నిజాయితీగా దేశ అభివృద్ధికి గ్రామాలే పట్టుగొమ్మలన్న మహాత్మా గాంధీ సందేశాన్ని ఈ శ్రీశ్రీ గారి వాక్యంలో మీరు అర్థం చేసుకొని ముందుకు సాగాలని నా యొక్క మనస్ఫూర్తి కోరిక.